శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము నూట ముప్పదియవ సర్గము. సీతారామలక్ష్మణాదులతో పుష్పక విమానము నందిగ్రామమునకు చేరుట, భరతుడు పురప్రముఖులు ఆ ప్రభువునకు స్వాగతము పలుకుట, భరతుడు శ్రీరాముని చరణములకు పాదుకలను తొడుగుట, శ్రీరాముడు భరతుని తన అక్కున చేర్చుకొని లోకమర్యాదలను నడపుట, సత్యపరాక్రముడు శత్రు సంహార దక్షుడు అయిన భరతుడు ఆనందదాయకములైన హనుమంతుడు నుడివిన శుభవచనములను వినిన పిమ్మట వెంటనే సంతోషముతోనున్న శత్రుఘ్నుని ఇట్లు ఆదేశించెను. తమ్ముడా శత్రుఘ్న, సదాచార సంపన్నులైన వారు కులదేవతలను, నగరములోని దైవ మందిరములను, మార్గముల కూడళ్లలో గల మంటపములను పరిమళభరితములైన పూలమాలలతో అలంకరించి వీణావేణు మృదంగ వాద్యధ్వనులతో పూజింతురుగాక. స్తుతులను పురాణములను బాగుగా ఎరిగిన సూతులు, అట్లే వంది మాగధులు వీణావేణు మృదంగాది వాద్యములలో ఆరితేరిన వారు, దేవదాసీలు మొదలగు వారందరునూ సామూహికముగా చంద్రుని వలె ఆహ్లాదకరమైన వదనము గల శ్రీరాముని దర్శించుటకై బయలుదేరుదురుగాక. భరతుని ఆదేశమును అందుకొనిన వెంటనే అరిసూదనుడు, మహావీరుడు అయిన శత్రుఘ్నుడు వేలకొలది స్వచ్ఛంద సేవకులను ఇట్లా ఆజ్ఞాపించెను. పౌరులారా, నందిగ్రామము నుండి అయోధ్య వరకు గల మార్గములయందలి మిట్టపల్లములను సరిచేయుడు, అన్ని ప్రదేశములను శుభ్రపరచుడు. ఇతర జనులు నేలయందు అంతటను మంచువలే చల్లని జలములతో తడుపుదురుగాక. అంతటను పుష్పములను పేలాలను చల్లుదురుగాక. సూర్యోదయము లోపల ఈ మహానగరమునందలి రాజవీధులు అన్నియును ధ్వజపతాకములతో శోభిల్లుగాక. సకల భవనములును పూలతోరణములతో చక్కగా అలంకరింపబడుగాక. విశాలములైన సమస్త రాజవీధులును చిత్ర విచిత్రములైన రంగుల ముగ్గులతో అలంకరించి వాటిపై విడిపువ్వులను చల్లుదురుగాక. అనంతరము రాజమాతలు, అమాత్యులు, అంతఃపుర రక్షకులు, సైనికులు, పురస్త్రీలు, బ్రాహ్మణులు, రాజకుమారులు, వివిధ వర్గములకు చెందిన పుర ప్రముఖులు, దృష్టి జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అను అష్టమంత్రులు, బంగారు ఆభరణములతో అలంకరింపబడిన వేల కొలది మదపుటేనుగులు వెంట వచ్చుచుండగా బయలుదేరిరి. అట్లే ప్రముఖ రథికులు, ఆంతరంగికులు ఆడు ఏనుగులతో కూడిన మదపుటేనుగులను, అశ్వములను, రథములను ఎక్కి బయలుదేరిరి. వారికి పిమ్మట ధ్వజపతాకములతో అలంకృతములైన వేల కొలది అశ్వములతోడను బల్లెములు, కత్తులు, ఈటెలు మున్నగు ఆయుధములను చేబూనిన అసంఖ్యాక పదాది దళములతోడను ముఖ్యులగు పుర ప్రముఖులతోడను కూడినవారై వీరులు శ్రీరాముని ఆహ్వానించుటకై ఎదురేగిరి. సుమిత్ర, కైకేయి మొదలగు దశరథ మహారాజు యొక్క పత్నులు కౌసల్యాదేవిని అనుసరించుచు పల్లకీలలో నందిగ్రామమునకు చేరిరి. ఇంత ఏల అయోధ్యాపురవాసులెల్లరునూ వారి వెంట నందిగ్రామమునకు చేరిరి. గుర్రముల యొక్క గిట్టల చప్పుళ్లతో, రథచక్రపుటంచుల సవ్వడులతో, శంఖదుందుభి నాదములతో భూమి కంపించినట్లాయెను. ధర్మాత్ముడైన భరతుడు ప్రముఖులైన ద్విజులతోడను, వివిధ వృత్తుల వారితోడను, వణిక్ ప్రముఖులతోడను పరివృతుడాయెను. పూలమాలలను మధుర పదార్థములను చేబూనిన వశిష్ఠాదులు ఆయన వెంట ఉండిరి. శంఖారావములు ఢంకానాదములు మారుమ్రోగుచుండెను. వందిమాగధుల ప్రశంసలు కొనసాగుచుండెను. ఉపవాసములచే కృశించి దైన్యముతోనున్నవాడు, నారచీరలను ధరించినవాడు, ధర్మ కోవిదుడు, మహాత్ముడు, అన్నయ్యగు శ్రీరామచంద్రుని శుభాగమనమునకు మిగుల సంతుష్టుడైయున్నవాడు అయిన భరతుడు ఆ స్వామి పాదుకలను శిరమున దాల్చి మంత్రులతో కూడి ఆ రఘురామునకు స్వాగతము పలుకుటకై బయలుదేరెను. స్వచ్ఛమైన మాలలతో శోభిల్లుచున్న శ్వేతఛత్రమును దాల్చి రాజమర్యాదలకు అర్హమైన బంగారు ఆభరణములతో అలంకృతమైన వింజామరలను పట్టుకొని కొందరు ఆ పాదుకల వెంట సాగుచుండిరి. కపివరా, వానరులకు సహజమైన చిత్తచాంచల్యము నీలో లేదు గదా. అనగా రామాగమనమును గూర్చి నీవు చెప్పిన మాటలు అసత్యము కాదు కదా. ఏలనన పరంతపుడు, పూజ్యుడు, కాకుస్థ వంశజుడు అయిన శ్రీరామచంద్ర ప్రభు యొక్క దర్శనము నాకు ఇంతవరకును కలుగలేదు. అంతేకాదు, కామరూపులైన వానరుల జాడయు కనవచ్చుటలేదు. భరతుడిట్లు పలికిన పిమ్మట హనుమంతుడు సత్యసంధుడైన ఆ మహాత్మునకు రామదర్శన విలంబమును గూర్చి వివరించుచూ ఇట్లు నుడివెను. భరద్వాజ మహర్షి అనుగ్రహము వలన మార్గమునందున్న వృక్షములు అన్నియును సర్వకాలముల యందును పుష్పములతో కళకళలాడుచున్నవి. అవి మధువులను స్రవించు ఫలములతో నిండియున్నవి. వాటి మకరందములను ఆస్వాదించి మత్తిల్లిన తుమ్మెదలు ఝుంకారములు చేయుచున్నవి. ఆ వృక్ష ఫలములతో వానరులు తమ ఆకలి దప్పులను తీర్చుకొనుచూ ఆనందించుచున్నారు. పరంతపా, ఇంద్రుడును శ్రీరామునకు ఇట్టి వరము ఇచ్చియుండెను. భరద్వాజ మహర్షియు శ్రీరామచంద్ర ప్రభువునకును ఆయన సైన్య పరివారములకును షడ్రసోపేతమైన ఆతిథ్యమును ఇచ్చియున్నాడు. ఇదిగో సంతుష్టులయ్యున్న వానరుల యొక్క కోలాహల ధ్వనులు ఇక్కడికిని వినిపించుచున్నవి. దీనిని బట్టి వారు గోమతీ నదిని దాటుచున్నట్లు నాకు అనిపించుచున్నది. వాలుకీ నది సమీపమున రాలుచున్న పుప్పుడుల వర్షమును గమనింపుము. దీనిని బట్టి కపివరులు రమ్యమైన సాలవనమునందలి వృక్షశాఖలను అటునిటు కదలించుచున్నట్లున్నది. మహాత్మా, ఇదిగో ఇటువైపు చూడుడు. అల్లంత దూరమున దివ్యమైన పుష్పక విమానము కనపడుచున్నది. అది స్వచ్ఛమైన చంద్రకాంతులతో శోభిల్లుచున్నది. దానిని బ్రహ్మదేవుని సంకల్పానుసారము విశ్వకర్మ నిర్మించెను.
మహాత్ముడైన శ్రీరామచంద్ర ప్రభువు లోకకంటకుడైన రావణుని అతని బంధువులను రణరంగమున హతమార్చిన పిమ్మట విభీషణుడు దానిని ఆ స్వామికి అర్పించెను. ఉదయభానుని వలె తేజరిల్లుచున్న ఆ దివ్య విమానము ఇప్పుడు శ్రీరాముని తీసుకొని వచ్చుచున్నది. మనోవేగము గల ఈ పుష్పక విమానమును పూర్వము బ్రహ్మదేవుడు కుబేరునకు ఇచ్చియుండెను. దీనిని అధిరోహించి మహావీరులైన రామలక్ష్మణులు వైదేహీ సహితులై వచ్చుచున్నారు. మహాబలశాలియగు సుగ్రీవుడును రాక్షసరాజైన విభీషణుడును ఇందేయున్నారు. హనుమంతుడు ఇట్లు నుడువుచుండగానే అచట చేరియున్న స్త్రీలు, బాలురు, యువకులు, వృద్ధులు అందరును ఇదిగో శ్రీరామచంద్ర ప్రభు వచ్చుచున్నాడు అనుచు సంతోషముతో చేసిన కోలాహల ధ్వనులు మిన్నుముట్టెను. రథములలో, ఏనుగులపై, గుర్రముల మీద ఉన్న వారందరూ రామదర్శన కుతూహలముతో వాటిపై నుండి దిగిరి. పిమ్మట వారు విమానమునందున్న శ్రీరాముని దర్శించి ఆకాశమున నిండు పున్నమనాటి చంద్రుని చూచినంతగా సంతోషముతో పొంగిపోయిరి. అంతట భరతుడు విమానస్థుడయ్యున్న శ్రీరాముని వైపు చూచుచూ పరమానంద భరితుడై ప్రాంజలి అయి స్వాగతపూర్వకముగా ఆ స్వామికి విద్యుక్త పూజలను ఆచరించెను. బ్రహ్మదేవుని సంకల్పానుసారము విశ్వకర్మ నిర్మించిన ఆ విమానమునందు ఆసీనుడయ్యున్న విశాలమైన నేత్రములు గల ఆ శ్రీరాముడు వజ్రపాణి అయిన దేవేంద్రుని వలె విరాజిల్లుచుండెను. అప్పుడు విమానమున పైభాగమున అధిష్ఠించియున్న అగ్రజుడగు శ్రీరాముని చూచినంతనే భరతుడు మేరుపర్వత శిఖరమున ఉదయించుచున్న భాస్కరునకు వలె వినయపూర్వకముగా ఆ ప్రభువునకు ప్రణమిల్లెను. అనంతరము శ్రీరాముని ఆజ్ఞ మేరకు హంసాకృతితో ఒప్పుచూ వేగముగా సాగిపోగల సర్వశ్రేష్టమైన ఆ విమానము భూమి మీదకి దిగెను. పిమ్మట శ్రీరాముడు సత్యపరాక్రముడైన భరతునకు చేయూతనిచ్చి అతనిని విమానము మీదికి చేర్చుకొనెను. వెంటనే భరతుడు ఆనందభరితుడై మరల ఆ స్వామికి సాష్టాంగముగా ప్రణమిల్లెను. చాలా కాలమునకు పిమ్మట తనను కలుసుకొనిన భరతుని లేవనెత్తి శ్రీరాముడతనిని తన ఒడిలోనికి తీసుకొని సంతోషముతో అక్కున చేర్చుకొనెను. అనంతరము భరతుడు తనకు ప్రణమిల్లిన లక్ష్మణుని ఆలింగనము చేసుకొనెను. పిదపాతడు తనకు వదినయు పూజ్యురాలును అయిన సీతాదేవికి ప్రవర అనగా గోత్రనామములు చెప్పుకొనుచు భక్తితో నమస్కరించెను. తదుపరి భరతుడు సుగ్రీవుని, జాంబవంతుని, అంగదుని, మైందుని, ద్వివిదుని, నీలుని, ఋషభుని, సుషేనుని, నలుని, గవాక్షుని, గంధమాదనుని, శరభుని, పనసుని కౌగలించుకొనెను. కామరూపులైన ఆ వానర ప్రముఖులు మనుష్య రూపములను దాల్చి భరతునితో కుశల ప్రశ్నలు గావించి ఎంతయో సంతుష్టులైరి. తదనంతరము మహాతేజస్వియు ధర్మనిరతులలో శ్రేష్ఠుడును రాజకుమారుడు అయిన భరతుడు వానరులకు ప్రభు అయిన సుగ్రీవుని హృదయమునకు హత్తుకొని ఆయనతో ఇట్లు నుడివెను. సుగ్రీవా, ఆత్మీయతతో ఆదుకొనుట మిత్రలక్షణము, అపకారమునర్చుట శత్రు స్వభావము. ఇంతవరకును సౌహార్దముతో తోడ్పడిన నీవు మాకు సోదరుడవే. నేటి నుండి మనము ఐదుగురము సోదరులము. పిమ్మట భరతుడు విభీషణునితో, ఆర్యా, మా అదృష్టము కొలది నీ సహాయము లభించుటతో మా అన్న దుష్కరమైన కార్యమును సాధింపగలిగెను అని సాదరముగా పలికెను. తదుపరి శత్రుఘ్నుడును వినయముతో సీతారామలక్ష్మణులకు పాదాభివందనమాచరించెను. పిమ్మట పుత్రుని ఎడబాటునకు విషణ్ణురాలై శోకముతో కృశించియున్న కౌసల్యామాతకు శ్రీరాముడు సాష్టాంగముగా పాదాభివందనము ఆచరించెను. పిదపా ప్రభువు భక్తిపూర్వకముగా సాంత్వన వచనములతో ఆ తల్లిని సంతోషపరచెను. పూజ్యురాండ్రైన తల్లి సుమిత్రకు, కైకేయీదేవికిని ఇతర రాజమాతలకును ప్రణమిల్లెను. తదుపరి కుల పురోహితుడగు వశిష్ఠుని సమీపించి ఆ మహర్షికి అభివాదనమునర్చెను. అంతట పౌరులందరూనూ చేతులు జోడించి, మహాబాహు కౌసల్యానందవర్ధన, నీకు స్వాగతము, నీ ఆగమనము శుభప్రదము అని పలికిరి. వికసించిన పద్మముల వలె శోభిల్లుచున్న ఆ నగరజనుల యొక్క వేల కొలది దోసిళ్లను వాత్సల్యముతో తిలకించి ఆ స్వామి సాదరముగా వారిని అభినందించెను. పిమ్మట ధర్మజ్ఞుడైన భరతుడు శ్రీరాముని పాదుకలను తీసుకొని వాటిని ఆ ప్రభువు పాదములకు స్వయముగా తొడిగి కృతాంజలి అయి ఇట్లనెను: మహారాజా, మీరు న్యాసముగా నాకు ఇచ్చిన రాజ్యమును మరల నీకు సమర్పించుచున్నాను. వనవాస దీక్షను ముగించుకొని అయోధ్యకు మరలి వచ్చిన మిమ్ము జూచుటతో నా మనోరథము నెరవేరినది. నా జన్మ కృతార్థమైనది. పూజ్యులైన మీరు అప్పగించిన కోశాగారము, ధాన్యాగారము, సైన్యము మీ అనుగ్రహమున పది రెట్లైనవి. ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లుచున్నారు. తిలకింపుడు. నిండారిన సోదర ప్రేమతో అట్లు పలుకుచున్న భరతునిగాంచి వానరవీరుల యొక్క రాక్షసరాజైన విభీషణుని యొక్క నేత్రములు ఆనందాశ్రువులతో నిండెను. అంతట రఘురాముడు సంతోషముతో భరతుని తన ఒడిలో చేర్చుకొని సపరివారముగా భరతుని ఆశ్రమమునకు అనగా నందిగ్రామమునకు బయలుదేరెను. శ్రీరాముడు ఆత్మీయులతో నందిగ్రామమునకు చేరి విమానము నుండి భూమి మీదికి దిగెను. పిదప ఆ ప్రభువు, పుష్పకమా, నీవింక కుబేరుని కడకేగి ఆయనను సేవింపుము, నీవు వెళ్ళుటకై నేను అనుమతించుచున్నాను అని శ్రేష్టమైన ఆ విమానమును ఆదేశించెను. శ్రీరాముని ఆజ్ఞ మేరకు ఆ దివ్య విమానము ఉత్తర దిశగా పయనించి కుబేరుని భవనమునకు చేరెను. దేవేంద్రుడు బృహస్పతికి వలె శ్రీరాముడు తనతో సమానుడైన వశిష్ఠునికి పాదాభివందనము ఆచరించి ఆ మహర్షిని ఆసీనుని గావించెను. తదుపరి ఆ ప్రభువు ఆ మునితో గూడి మరి ఒక ఆసనముపై కూర్చుండెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు ఇది నూట ముప్పైవ సర్గము.